రేపటి దినం 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. 7 గంటలకే కదా, 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. పులివెందుల గ్రామీణ ప్రాంత మండలానికి సంబంధించిన ఓటరు మహాశయులు ఓటు వినియోగించుకోవడానికి. సత్యం చెప్పబోతా ఉన్నా రేపు జరగబోయేది రాష్ట్ర ప్రజలారా. నేను ప్రతిరోజు చెప్పిన, 10 రోజులుగా, నిన్నటి దినము చెప్పిన, మళ్ళీ ఇప్పుడు చెప్తా ఉన్నా, సుస్పష్టంగా చెప్తా ఉన్నా. నిన్నటి దినం ప్రచారం ముగిసిన వెంటనే 5 గంటల తర్వాత అవుటర్స్ అందరినీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు పంపించే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులము, కార్యకర్తలమైన మమ్మల్ని అందరినీ మా మా నివాసాలకు పంపినారు పోలీసు వాళ్ళు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా నిన్న వాళ్ళ ఇళ్ళకు పోయినారు. కానీ ఈరోజు సాయంకాలానికి, అంటే ఇప్పుడు 5:30 6 కావస్తా ఉంది, ఈ సమయానికి కానీ మరొక గంట 2 గంటలకు కానీ 6 పోలింగ్ స్టేషన్ల దగ్గరికి, 6 గ్రామాలలో 17 బూతులుంటే అన్ని చోట్లకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎవరో కాదు ఎమ్మెల్యేలే, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కు ఒక్కొక్క ఎమ్మెల్యే నాయకత్వంలో కొన్ని వందల మంది వారి అనుచరులను తీసుకొని, రౌడీలను తీసుకొని ఆ గ్రామంలో రాత్రి చేరుకుంటున్నారు. వాళ్ళందరూ గ్రామాలలోకి చేరుకునే దానికి పోలీసులు లైసెన్స్ ఇచ్చినారు, ఒక కోడ్ ఇచ్చినారు వాళ్లకు. చెక్ పోస్టుల దగ్గర ఆ కోడ్ చెప్తానే పోలీస్ రైట్ రైట్ అంటుంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము ఎవరమైనా పోయే ప్రయత్నం చేస్తే మమ్మల్ని తీసుకొచ్చి ఇంటి దగ్గరన్నా వదిలిపెడతారు, పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టుకుంటారు. నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా పోలీసులను, మేమెవరం రాలే, ఇక్కడే ఉండాం. రేపొద్దున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, నాయకులు, వారికి సంబంధించిన అనునీయులు పులివెందుల మండలానికి సంబంధించిన గ్రామాలలో కనిపిస్తే మీరు అసమర్థులా, లేకపోతే మీరు లైసెన్స్ ఇచ్చినారా వాళ్ళకు? ఇప్పుడు చెప్తా ఉన్న రాష్ట్ర ప్రజలకు, రాత్రికి చేరుకోబోతున్నారు ఆ పోలింగ్ స్టేషన్ల దగ్గరికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల నాయకత్వంలో. వారికి ఒక కోడ్ ఇచ్చి చెక్ పోస్ట్ దగ్గర దాటిస్తున్నారు. ఆ గ్రామాలలో ఉండే ప్రజల దగ్గర నుంచి స్లిప్పులు సేకరించుకుంటున్నారు. ఇప్పటికే స్లిప్పులు సేకరించుకుంటున్నారు. అంటే రేపొద్దున 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే 6, 6:30కే గ్రామాలలో అందరూ చేరుకోవాలా. 6:45 కల్లా వీళ్ళు దొంగ ఓట్లు వేసేవాళ్ళు, అంటే ఎమ్మెల్యేలతో ఆ గ్రామాలకు చేరుకునే దొంగ ఓట్లకు చేరుకున్నటువంటి ఈ మనుషులు, రౌడీలు క్యూలో నిలబడతారు. గ్రామ ప్రజల కంటే ముందు వీళ్ళే క్యూలో ఉంటారు. 200 మంది, 100 మంది. లోపలికి పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంటు, ఇతను మా ఊరోడు కాదు, దొంగ ఓటు అంటాడు.
ఇది మా ఊరోడు కాదు దొంగ ఓటు అంటాడు. అప్పుడు జరగబోయేది దౌర్జన్యం, అప్పుడు జరగబోయేది దాడి. దాడి చేసి దౌర్జన్యం చేసి మా ఏజెంట్ల బయటికి గిగ్గే ప్రయత్నం చేసి వాళ్ళు ఓటేసుకునే ప్రయత్నం. పొద్దున 7, 7:15, 7:30కే గొడవ జరగకపోతే నన్ను అడగండి, దొంగ ఓట్లు వేసుకోకపోతే నన్ను అడగండి, దౌర్జన్య ఓట్ల కోళ్ళు ప్రారంభించకపోతే 7, 7:15కే నన్ను అడగండి. రేపొద్దున కాకి ఖద్దరు ఇద్దరూ కలిసి పులివెందుల మండలంలో రేపు ఉదయం 7 గంటలకు ప్రజాస్వామ్యాన్ని, ఇది సత్యము, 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 ముమ్మాటికి సత్యం. ఇది సత్యం కాకపోతే, ఇది నిజం కాకపోతే పోలీస్ వ్యవస్థకు నేను క్షమాపణ కోరుతా. ఇది నిజమైతే పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్యం దగ్గర మోకరిల్లి క్షమాపణ కోరే రోజు ఒక రోజు వస్తుంది వాళ్లకు. ఇది కాకపోతే, ఇది రేపు జరగకపోతే, ప్రశాంతంగా పోలీసులు రేపు ఎన్నికలు జరిపితే 7 నుంచి 12, 1 గంట వరకు, 2 వరకు, 5 వరకు, ఎంతవరకు ఉందో మరి ప్రశాంతంగా ఎన్నికలు జరిపి ప్రజలే ఓటేస్తే బేషరతుగా క్షమాపణ కోరుతా నేను. నా అభిప్రాయం తప్పు, మీ పట్ల నేను తప్పుగా మాట్లాడినానని చెప్పి. ఇది నిజమైతే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని మీరు మానభంగం చేస్తూ ఉంటే చూడలేక సిగ్గుతో తలదించుకొని పక్కకు తిప్పుకుంటారు. ఒక్క జెడ్పీటీసీ ఎన్నికలో ఒక్కని కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం పోలీసులైతే ఎంత బరితెగించి పని చేస్తున్నారంటే అంత బరితెగించి పని చేస్తున్నారు పోలీసులు. నా 30 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే పోలీసులు ఇంత అతి ఉత్సాహాన్ని, ఇంత ప్రజాస్వామ్యాన్ని పాతర వేసే పద్ధతి.